అందరికీ నమస్కారం. Welcome to our channel. 2025వ సంవత్సరం వినాయక చవితి ఏ తేదీన రానుంది, అలాగే చవితి ఘడియలు ఎప్పటి వరకు ఉన్నాయి, వినాయకుని విగ్రహాన్ని ఏ సమయంలో మండపంలో ప్రతిష్ఠించుకోవాలి అనే విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. 2025వ సంవత్సరం ఆగస్టు 27వ తేదీన వినాయక చవితి రావటం జరిగింది. చవితి ఘడియలు మధ్యాహ్నం 2 గంటల వరకు ఉన్నాయి. కానీ మనకి మన తెలుగు ప్రజలందరికీ నమ్మకం ఏంటంటే సూర్యోదయానికి ఏ తిథి ఉందో అది రోజంతా చెల్లుతుంది. కాబట్టి సూర్యోదయంలో చవితి తిథి ఉంది కాబట్టి రోజంతా వినాయక చవితిని మనం చేసుకోవచ్చు భక్తిగా. కొంతమందికి కొన్ని సమయాల్లో కుదరకపోవచ్చు, ఉద్యోగరీత్యా లేదా ఏదైనా పనుల రీత్యా. కాబట్టి రోజంతా వినాయక చవితి తిథి కొనసాగుతోంది. అలాగే శుభ సమయం ఉదయం 5:30 నుంచి 7:30 వరకు ఉంది. తదుపరి 9 గంటల నుంచి 12 గంటల లోపు ఉంది. వినాయకుని విగ్రహ ప్రతిమను మనం ఏర్పాటు చేసుకుని మండపంలో ప్రతిష్ఠించుకోవచ్చు ఈ శుభ సమయంలో. పూర్తి వ్రత విధానాన్ని నేను మన ఛానల్లో షేర్ చేస్తున్నాను వీడియోని, సో ఫాలో అవ్వండి. సూర్యోదయంలో ఉన్న చవితి తిథి రోజంతా చెల్లుతుంది కాబట్టి ఈ వర్జ్యం లేకుండా మనం విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుంటే సరిపోతుంది. రాహుకాలం, యమగండం ఇలాంటివి ఎక్కువగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని పండితులు చెప్తున్నారు. వర్జ్యం లేకుండా మనం విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవచ్చు. అయితే మనకి తెలిసిన విషయమే మళ్ళీ చెప్తున్నాను, మట్టి విగ్రహాన్ని పెట్టుకుంటే మన నేచర్ బాగుంటుంది. ఈ కలర్స్ అవి కాకుండా మనం మట్టి విగ్రహాన్ని పెట్టుకుందాం, ఓకేనా? Thank you friends, thank you for this opportunity. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you.